లేదు సమాధానం సంబంధం ఏదో చెప్పాడు ఆయన. సరే సరే పెద్ద ఆయన వచ్చారు కదా అని పాపం లోపల చోటు ఇచ్చారు. ఆ పూట పాపం ఆయన కావాల్సిన సౌకర్యాలు చేసి పెట్టారు. ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, కదలడే పెద్ద మనిషి. ఇంట్లోనే కూర్చుంటాడు. వీళ్ళకే చాలా డిస్టర్బెన్స్. పాప ఆఫీసులకు పోవాలి, పని చేసుకోవాలి, మన ఆఫీసులో పోతే వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా చేసుకోవాలి. వీళ్ళు కదలకపోతే ఈ పెద్ద ఆయన చూసుకుంటే ఎక్కడ కాలం గడుపుతారు వీళ్ళు? ఆయన ఎలాగైనా సరే తాతగారు ఏమిటి ఇంకా అంటే, చాలా బాగుందమ్మా, ఏం పర్వాలేదు, మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటాను, కదలటం లేదు ఇంట్లోంచి. ఏం చేయాలి? ఏదో చేసి ఈయన మెల్లిగా పంపించాలి అని పాప అన్ని ప్రయత్నాలు అయిన తర్వాత చివరికి ప్రయత్నంగా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎలా ఈయన అడ్రస్ కనుక్కుని, ఈయన ఊరెక్కడో కనుక్కుని, వాళ్ళ బంధువులు ఎవరో కనుక్కుని, అక్కడి నుంచి వీరికి ఒక కాల్ వచ్చినట్టుగా మా ఇంటి దగ్గర ఇబ్బందికరంగా ఉంది కనుక వెంటనే రావాల్సింది అని ఒక కాల్ వచ్చేట్టు చేసి, తాతగారు వచ్చింది, కమాన్ పదండి పదండి బయలుదేరండి, మీకోసం వాళ్ళు తంటాలు పడుతున్నారు అని ఆయన బయలుదేరదీస్తే, ఆయన గుమ్మం దాకా రాగానే అక్కడ ఉండే పని మనిషి, అయ్యా తాతయ్య గారు అప్పుడే వెళ్ళిపోతున్నారండి అని అడిగింది. అయ్యో పాపం నీకు కష్టం కలిగిందిటే, అయితే వెళ్ళటం లేదులే వచ్చేస్తున్నాను వెనక్కని మళ్ళీ వెనక్కి వచ్చేటండి. ఆయనకి ఏదో సాకు తీసుకుని వెళ్లకుండా ఉండిపోవడం అని ఎలాగైతే ఉందో, అలాగే కృష్ణుడికి కూడా ఏదో ఒక సాకు తీసుకుని చెప్పేయాలనే కోరిక ఉండడం చేత యుద్ధానికి సిద్ధపడి వచ్చేసి.